Hi friends, welcome back to Teluguammayivlogs. చిక్కుడుకాయ చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో నేను కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కడుక్కుని పెట్టుకున్న చిక్కుడుకాయని వేసేసుకున్నాను. చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చాను. చిక్కుడుకాయలు అనేవి ఆయిల్లోనే బాగా మగ్గాలి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులో నేను ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని నేను మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు అలా మగ్గనిచ్చాను. చిక్కుడుకాయలు అలా మగ్గిన తర్వాత ఇంట్లో నేను కడుక్కుని పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇంట్లో వేసేసుకున్నాను. చూసారు కదా వీడియోలో చిక్కుడుకాయలు ఎలా మగ్గినాయో. అలా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు కూడా మగ్గనిచ్చాను. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి దీన్ని కొంచెం సేపు మగ్గనిచ్చాను. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కారం, పసుపు వేసేసుకున్నాను. నేను ముందే ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఉప్పు వేసుకోలేదు. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడైతే కారం, పసుపు వేసుకుని ఇదంతా బాగా కలిపేసుకుని ఇందులో సరిపడినంత వాటర్ వేసేసుకున్నాను.
ఇలా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు దాన్ని ఉడకనిచ్చిన తర్వాత వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడిపోతుంది. కూర రెడీ అయిపోయినట్టే. ఇందులో ఇప్పుడు గరం మసాలా వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులో నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. అంతే అండి, చికెన్ విత్ చిక్కుడుకాయల కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.